న్యూఢిల్లీ జాతీయ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున్ ఖార్గే ఓఎస్డీ గారికి తెలంగాణ రాష్ట్రంలో స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చుట కోసం నూట ఎనిమిది కోట్ల రూపాయల నిధులను కేటాయించాలని విజ్ఞప్తి పత్రాన్ని అందజేసిన బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్. ఇట్టి తరుణంలో బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రజల సంపూర్ణ మద్దతుతో జాతీయ కాంగ్రెస్ పార్టీని ఆశ్రయించి స్వాతంత్ర సమర యోధుల ఆశయాలను నెరవేర్చుట కోసం freedom fighter Kovuri Mogalaiah Goud memorial ట్రస్టుకు నూట ఎనిమిది కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయాలని సభాముఖంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల సమక్షంలో తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీ తూర్పు జయప్రకాష్ రెడ్డి గారు, దామోదర రాజనరసింహ గారు, మైనంపల్లి హనుమంతరావు గారు స్వాతంత్ర సమరయోధుల ఆశయాలను నెరవేర్చుటలో ఎప్పుడు ముందుంటారని, అవినీతి పరులకు తగిన బుద్ధి చెప్తారని, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని సాధించి చరిత్రలో నిలిచే వ్యక్తులుగా నిలుస్తారని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రంలో స్వాతంత్ర సమరయోధుల ఆశయాల సాధన కోసం పోరాడుతున్న ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మల్లికార్జున్ ఖార్గే గారికి మా జగ్గారెడ్డి గారి తరపున, అదేవిధంగా మైనంపల్లి హనుమంతరావు గారి తరపున, మధు యాష్కి గారి తరపున, సీఎం రేవంత్ రెడ్డి గారి తరపున మేము ఈ యొక్క లెటర్ని ఇవ్వాలని విజ్ఞప్తి చేసుకొని ఈరోజు సమర్పించాము. మరి ఇందుకు కలిసికట్టుగా అందరం కలిసి పనిచేసి తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ దేశంలో ఆదర్శ రాష్ట్రంగా ఉంచే విధంగా ముందుకెళ్దామని చెప్పేసి సవినయంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేషనల్ పార్టీ నుండి విజ్ఞప్తి చేస్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు తెలియజేస్తున్నాను. జై భారత్ మాతా, జై కాంగ్రెస్ పార్టీ.